ప్రాథమిక మనసు మరియు అహంను పొందిన ఆత్మను ప్రాపంచిక నేను అంటాము. ప్రాపంచిక సమాచారంను ఆ ప్రాపంచిక నేను విశ్లేషించగా ఏర్పడిన సూచనయే భావం. అలా విశ్లేషణ వల్ల ద్వితీయ మనసులో పరస్పర వ్యతిరేకమైన రెండు భావాలు ఏర్పడతాయి. ఉదాహరణకు ప్రేమ మరియు ద్వేషం, వీటిని ద్వంద్వ భావాలు అంటారు. ప్రేమ మరియు ద్వేషం అనబడే రెండు ద్వంద్వ భావాలకు అతీతంగా ఉండేది ప్రేమ మరియు ద్వేషం లేని స్థితి. ప్రేమ ఉంటే ద్వేషం ఉండదు, లేదా ద్వేషం ఉంటే ప్రేమ ఉండదు. అలాగే అనేకమైన ద్వంద్వ భావాలకు అతీతంగా ఉండే ఈ మూడవ స్థితి ఎలా ఉంటుంది? అది ఎలా వస్తుంది? మరియు అలాంటి స్థితి కలిగిన వారు ఎవరైనా మనుషులలో ఉంటారా అంటే ఉంటారు. చిన్నపిల్లలు మరియు యోగులు. చిన్నపిల్లలకి మనసే ఏర్పడి ఉండదు, అంటే మనసులో ఆ రెండు భావాలు ఏర్పడి ఉండవు. కానీ యోగులు ధ్యానంతో ఇదివరకే ఏర్పడిన మనసును వదిలిపెట్టేసి ఉంటారు. అంటే ఇద్దరు కూడా మనసు లేని స్థితిలోనే, అంటే దేవుడి స్థితిలోనే ఉంటారు. అలాంటి దేవుడుగా మారడానికి చేసే ప్రయత్నమే దేవుడికి చేసే నిజమైన పూజ. పూజ అంటే ఏమిటి? ధ్యాస పెట్టడమే పూజ. మాటలు, మంత్రాలు, హోమం చేసే సాంప్రదాయ పద్ధతుల సమాచారం ద్వితీయ మనసులో ఉంటాయి. వాటితో చేసే పూజలలో ధ్యాస మనసు మీద పెట్టాలి. అందువల్ల ఆ తాత్కాలిక ధ్యాస డైవర్షన్ వల్ల ఆ సమయం వరకు మనసులోని బాధించే ఆలోచనల మీద ధ్యాస పెట్టలేం. కాబట్టి బాధ కలగదు. మంచి చెడు కలగలిపి ఉన్న మనసులో చెడు మీద దృష్టి పడకుండా ఉండదు. మనసునే వదిలివేయడం వల్ల మంచి చెడు తెలియని అద్వైతానుభవం, అంటే చిన్నపిల్లల తత్వం ఏర్పడుతుంది. అదే దైవత్వం. ద్వితీయ మనసులోని కోరికలు చాలా రోజులు బ్రతికి ఉండాలంటే అవి ఆత్మచేత, అంటే ప్రాపంచిక నేను చేత తరచుగా చదవబడుతూ ఉండాలి. అంటే రిఫ్రెష్ చేయబడుతూ, అంటే పునరుద్ధరించబడుతూ ఉండాలి. కానీ ప్రాపంచిక నేను ధ్యాన కోరికను పట్టుకొని ధ్యానం చేస్తూ ద్వితీయ మనసులోని ఇతర కోరికలను చదవకపోతే ఏ పనులు చేయలేదు. అందువల్ల శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తి బాధ్యతలను నెరవేర్చలేదు. అందువల్ల శరీరం నశిస్తుంది. ఆత్మ మనసును విడిచిపెడితే శరీరంను మరియు ప్రపంచాన్ని విడిచిపెట్టినట్లే. శరీరంలో జరిగే జీర్ణ, రక్త ప్రసరణ, శ్వాస లాంటి అంతర్గత పనులు చూసుకునే శక్తిని ప్రాణశక్తి అంటాం. కానీ ఆరు గుణాల ప్రేరేపణతో బాహ్య ప్రపంచంతో వ్యవహరిస్తూ తన మూడు బాధ్యతలు నెరవేర్చే శక్తిని ఆత్మశక్తి అంటాం. కానీ రెండు శక్తులు ఒకటే. అది ఒకే రకమైన బ్యాటరీలు వేర్వేరు ఎలక్ట్రానిక్ పరికరాలలో వేరువేరు పనులు చేసినట్లుగా ఉంటుంది.
ప్రాణశక్తి శరీరంలో జరిగే పనులను చేయడం వల్ల ఖర్చు అయిపోతుంది. ఇక ఆత్మశక్తి బాహ్య ప్రపంచంతో మరియు మనసుతో వ్యవహరిస్తూ శక్తిని కోల్పోతుంది. అలా పోగొట్టుకున్న శక్తిని గాఢ నిద్రలో తిన్న ఆహారం నుంచే తిరిగి పొందుతాయి. పుట్టినప్పటి నుండి ప్రాణశక్తి తాను చేస్తున్న పనుల ద్వారా విశ్వశక్తిలో కొద్ది కొద్దిగా విలీనమవుతూ చిట్ట చివరి భాగం కూడా విశ్వశక్తిలో లీనమైపోవడమే మరణం. అంతేకాని ముసలితనంలో చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ డైరెక్ట్గా మరో శరీరంలోకి ప్రవేశించదు. ప్రాణశక్తి మరియు ఆత్మశక్తి విశ్వశక్తిలో విలీనమయ్యాకే మరో జన్మ ఎత్తడం జరుగుతుంది. అది ఎలాగా ఉంటుందంటే, సముద్రంలో లేచిన కెరటాలు మొదట సముద్రంలో పడిపోయి ఆ తర్వాతే మరొక కెరటం వస్తుంది. ప్రాణశక్తికి పునర్జన్మ ఉంటుంది. కానీ అది ఎలా జరుగుతుంది అంటే, తల్లిదండ్రుల ప్రాణశక్తి కొంత తరిగిపోయి సంతాన రూపంలో పునర్జన్మను పొందుతుంది. అలా జన్మించిన సంతానంకి తల్లిదండ్రుల గుణాలు కలిసిపోయి ప్రాథమిక మనస్సుగా వస్తుంది. అది ప్రాణశక్తికి మనసుతో కూడిన పునర్జన్మ. ఇక అన్ని శక్తులకు మనసు లేని జన్మలు కూడా ఉంటాయి. అది ఎలాగంటే, విసిరిన రాయిలోకి విసిరిన వాడి కండరశక్తి ప్రవేశించి ఆ రాయిని ముందుకు కదిలిస్తుంది. ఆ రాయిలో చలనం ఉంటుంది, కానీ ఆ రాయికి మనసు ఉండదు. అలాగే ఎత్తులోకి తీసుకెళ్లిన రాయిలోకి స్థితిశక్తి ప్రవేశిస్తుంది. భూమి కూడా సూర్యుడి చేత విసిరివేయబడిన ఒక గ్రహమే. విశ్వంలో శక్తికి మనసుతో కూడిన జన్మ మరియు మనసు లేని జన్మ అనబడే రెండు జన్మలు మాత్రమే ఉంటాయి.